తెలకపల్లి మండల కేంద్రంలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర తెలకపల్లి టౌన్ సగర సంఘం అధ్యక్షులు సంగిశెట్టి శివశంకర్, ప్రధాన కార్యదర్శి రఘుసాగర్, కోశాధికారి వేణుసాగర్ ఆధ్వర్యంలో తెలకపల్లి హనుమాన్ దీక్ష స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆంజనేయ స్వాములకు సగర సంఘం తరపున అన్నదానం నిర్వహించడం చాలా సంతోషాన్ని కలిగించిందని అధ్యక్షుడు తెలిపారు. మేము ఇప్పుడు మొట్టమొదటిసారిగా అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. ఇక నుండి ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటామని అధ్యక్షుడు శివశంకర్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ఉపాధ్యక్షులు అతినారపు రాము, అతినారపు బుచ్చయ్య, నేరడి భగవంతు, జిల్లా అధ్యక్షులు గట్టు శ్రీను, రాష్ట్ర నాయకులు అతినారపు విజయలక్ష్మి, మొల్లా బాబుసాగర్, సగర సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఆడి పాడే వయసులో ఉన్నప్పుడే ఆకలవుతుందని ఆకాశం వంక చూస్తే ఆ కొమ్మల సందున ఒక మామిడి పండు కనబడుతుందనుకొని ఆ సూర్యభగవాన్ని మామిడి పండు అనుకుని అలా వెళ్ళి అలా వెళ్ళి అలా చెట్టు దాటి ఆ తర్వాత గుట్ట దాటి పుట్ట దాటి ఇంకా పైకి పైకి వెళ్తున్నాడు. పండు దొరకట్లేదు. సూర్యుని దగ్గరికి వెళ్తున్నాడు. విషయం సూర్యునికి అర్థమైంది. ఇమీడియట్లీ ఇంద్రునికి ఫోన్ కొట్టిండు. ఇంద్రుడు ఆయన యొక్క సెక్యూరిటీని పంపించిండు. సెక్యూరిటీని పంపిస్తే సెక్యూరిటీ ఏం చేయలేదు. తప్పని పరిస్థితిలో ఇంద్రుడే వజ్రాయుధం తీసుకుని కొడితే ఆ యొక్క హనుమంతుడు కింద పడతాడు. ఆ హనుమంతుని యొక్క దౌడ కొంచెం వంకర పోతుంది. సంస్కృతంలో హనుమ అంటే దౌడ అని అర్థము. అప్పటి నుంచి హనుమంతుడు అంటారు. ఒక్కసారిగా విషయం అంతా వాళ్ళ నాన్నగారికి సీన్ అర్థమైంది. మావోడు ఏదో పొట్టేగాడు పండు అనుకొని తినడానికి పోతే మీరంతా ఇట్లా చేస్తారా, నా సంగతి ఏందో చూపిస్తా అని చెప్పి ఒక్క 5 నిమిషాలు గాలంతా కూడా అన్నిటినీ బిగబట్టుకున్నాడు. దేవతలందరూ కూడా మొర్రో అంటూ వచ్చి ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ, నాయనా ఎట్టయినా సరే నీ కొడుకు అన్ని రకాల అండదండలు ఇస్తామని చిరంజీవి అన్నారు, విద్య వస్తుందన్నారు, నవవ్యాకరణ పండితుడు అన్నారు, అన్నీ చెప్పింది. అన్నీ చెప్పిన తర్వాత బాలాంజనేయుడు పాపం చెలరైపోయింది. నన్ను ఎవడేం చేయలేడని స్కూల్లో బయట బయట చెలరైపోతున్నాడు, తట్టుకోవడం కష్టమవుతుంది. మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నారు. ఇట్లయితే కాదబ్బా అని చెప్పి మనోడికి నీ యొక్క శక్తియుక్తులు నేను పక్కోడు ఎవడన్నా గుర్తు చేస్తేనే నీకు తెలిసి వచ్చేలా మళ్ళీ సతీ సీతను ఎత్తుకపోతే ధర్నా చేయలేనా, రాస్తారోక చేయలే, ఆఫీసర్లకు అప్లికేషన్ వేయలే, సీతమ్మను వెతుక్కోవడానికి వెళ్ళిండు. వెళ్తుంటే ఈ యొక్క హనుమంతుడు అగుపడ్డాడు. హనుమంతుడు అనుకుంటే 5 నిమిషాల్లో సీతను తీసుకురావచ్చు. కానీ హనుమంతుడు చేసిందండి ఆ సముద్రాన్ని లంఘించడానికి కూడా అందరూ కూడా దశ దిశలో వెళ్ళొచ్చిన తర్వాత ఈయన పోయి ఆ చివరన కూర్చున్నాడు. శక్తి ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉంటారు, ఏం లేని ఇస్తరాకే ఎగిరెగిరి పడుతుంటారు, అన్నీ ఉన్న ఇస్తరాకు అణిగి మణిగి ఉంటుంది. ఆయన సైలెంట్ ఉన్నాడు. సైలెంట్ అందరు కూడా జాంబవంతుడు నేను పోతా కానీ మళ్ళీ రావడం కష్టమే అంటున్నాడు. ఇంకో కానీ ఇంకో రకరకాలు చెప్తున్నారు. మళ్ళీ ఎవరు ఎవరు అంటే హనుమంతుడు నువ్వు నువ్వు ఇట్లా అంటే నా వల్ల ఏడవుతుంది అంటే, నువ్వేమనుకున్నావు, చిన్నప్పుడు పండు అనుకొని సూర్యునే మింగనికి పోయినావు, నువ్వు మామూలుగా నువ్వైతేనే సాధ్యమవుతుంది. సాయంత్రం అవుతుంది, టీ స్నాక్స్ ఇస్తాము, ఇక్కడే టీ టైంలో మంచి స్నాక్స్ ఉన్నాయని చెప్తాడు. నేను నా లక్ష్య సాధన మా యొక్క సీతామాత యొక్క జాడ తీసుకొచ్చే వరకు నాకు టీ వద్దు, స్నాక్స్ వద్దు అని చెప్పి ఏమైనా ఉంటే మళ్ళీ వచ్చినాక మాట్లాడుకుందాం. అది హనుమంతుడి నుంచి మనం నేర్చుకోవాల్సింది. మన లక్ష్య మార్గంలో మనకి ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎన్ని లగ్జరీ లైఫ్లు వచ్చినా, ఎన్ని ఆనందదాయకమైన విషయాలు వచ్చినా వెళ్తున్నాడు. మళ్ళీ ఒక సురస అనే రాక్షసి వస్తుంది. ఆ రాక్షసి విపరీతంగా నాకు ఆకలి టైము, నేను ఆకలి అయినప్పుడు అన్నం చేయడం నా ధర్మము, నువ్వే నాకు ఈ పూట అన్నానివి అని చెప్పి అంటే, నీతోనే కొట్లాడే టైం నాకు లేదు, నేను పోవాలి. కొట్లాట మన లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరు గొడవలకు వస్తుంటారు, గొడవలు పెట్టుకోకూడదు. ఆయన చిన్నగా మారిపోయి ఆయనకున్న ఆ యొక్క అంశలో ఆయనకి ఇచ్చినటువంటి ఆశీస్సుల్లో అనుకుంటే చిన్నగా అవుతాడు, లేకుంటే పెద్దగా అవుతాడు. చిన్నగా మారిపోయి మళ్ళీ ఆమె నోట్లంగా వెళ్ళి చెవులంగా వస్తాడు. ఈ రకంగా లక్ష్య సాధన కోసం పోయి సీతను ఆ లంకలో చూసిన తర్వాత వాళ్లకు రాముని యొక్క కెపాసిటీ చూపించాలి. రాముని యొక్క కెపాసిటీ చూపించాలంటే ఊరికి పోతే ఎట్లా, కొంచెం గడబడి చేస్తాడు, వాళ్ళు పట్టుకుంటారు, లంక అంటే పెడతాడు మళ్ళా పోతే. ఇదంతా చేస్తున్న ఈ హనుమంతుని గురించి ఇన్నేళ్ళైనా హనుమంతుని దగ్గర గద ఉంటుంది, రాముని దగ్గర కోదండం ఉంటుంది, శివుని దగ్గర త్రిశూలం ఉంటుంది, విష్ణువు దగ్గర సుదర్శన చక్రం ఉంటుంది, మన దేవీ దేవతల అమ్మవారి దగ్గర ఖడ్గం ఉంటుంది. వీళ్ళెవరు టెర్రరిస్టులు కాదు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. ఇవాళ హైందవ సమాజంలో ముందు మనం హిందువులుగా ఉండాలి. మనం హనుమాన్ మాల వేయాలన్నా, అయ్యప్ప మాల వేయాలన్నా, శివమాల వేయాలన్నా మనం హిందువులుగా ఉండాలి. హిమాలయం సమారాభ్య యావదిందు సరోవరం తన్దేవ నిర్మితం దేశం హిందుస్థానం ప్రత్యక్షత అని సంస్కృతంలో ఒక శ్లోకం. హిమాలయ పర్వతాల నుంచి హిందూ మహాసముద్రం వరకు ఉన్న ఈ భారత భూభాగం అంతా కూడా దేవతల చేత నిర్మించబడింది. ఇదంతా కూడా హిందువులది. ఇక్కడ ఉన్న సాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, ఒప్పర, ఒడ్డెర, తెలుగు జాతి, అనేక రకాల కులాల వాళ్ళు, ప్రాంతాల వాళ్ళు, మతాల వాళ్ళు, జాతుల వాళ్ళు, భాషల వాళ్ళు అందరూ కూడా హిందువులం. కానీ దురదృష్టవశాత్తు ప్రపంచం మొత్తం మీద హిందూ దేశం అని నేపాల్ ఒకటి ఉండే, అక్కడ కూడా కమ్యూనిస్టుల ప్రాబల్యం వచ్చిన తర్వాత సెక్యులరిజం పెరిగిపోయి, సెక్యులరిజం అనేటువంటిది మన పూర్వులలో లేదు, సెక్యులరిజం లేదు. మన దేవి దేవతల కాలంలో కుల మత భేదాలు లేవు. రాముడు ఎవరు? శబరి నీకుతో బుట్టువా ఎంగిలి పళ్ళను తిన్నావు, గుహుడు నీకు చుట్టమా గుండెలకు హత్తుకున్నావు. కులమత భేదం లేదు అని రాముడు ఆ రోజే చూపించాడు. వాళ్ళ గురువు అయినటువంటి వశిష్ఠుడు, వశిష్ఠుని యొక్క శ్రీమతి అరుంధతి పతివ్రతామూర్తి యొక్క నక్షత్రం చూపిస్తాం. వాళ్ళలో కులమత భేదాలు లేవే. ఇవాళ సామాజిక సమరసత పేరు మీద, మనువాదం పేరు మీద హిందుత్వాన్ని కించపరుస్తూ దేవుడు లేడు, దయ్యం లేదు, వీళ్ళెవరు లేరు, శాస్త్రం లేదు, సైన్స్ లేదు అని చెప్పుకునేటువంటి హిందూ వ్యతిరేక వాదులకు నేపాల్ లేదు. ఇలా భారతదేశంలో హిందుత్వం మెజార్టీలో ఉన్నంత కాలమే లౌకికవాదం అనే పప్పులు ఉడుకుతాయి, గుర్తుపెట్టుకోండి. హైందవ మాలాధారణ హనుమాన్ భక్తులారా, మనం మైనార్టీల పడ్డప్పుడు లౌకికవాదం ఉండదు. బంగ్లాదేశ్లో చూడండి, వరుస పెట్టి కొట్టుకుంటూ వస్తుండ్రు. కులం చూస్తలేరు, మతం చూస్తలేరు, ఎవరు చూస్తలేరు. ఓల్డ్ సిటీ చూడండి, ఎవ్వరు లేరు మనోళ్ళు ఇప్పుడు. కాబట్టి ఇలా బంగ్లాదేశ్లో అయింది, సిన్ని నా బొజ్జకు శ్రీరామ రక్ష, నేను నా పెళ్ళం పిల్లలు చల్లగా ఉన్నాం, మంచిగా ఉన్నాం అనుకుంటే రేపు భారత్ వస్తాడు, ఎల్లుండి ఓల్డ్ సిటీ వస్తాడు, ఆవులు ఎల్లుండి తెలకపల్లికి వస్తాడు, ఒక్కొక్కరిని డోలు పెట్టుకుంటాడు. నలంద తక్షశిల విశ్వవిద్యాలయంలో 1000 మంది ప్రొఫెసర్లు చదువుకుంటున్నటువంటి స్థాయిలో ఒక 10, 20, 100 మంది ముష్కర్లు వచ్చి డోర్లు పెట్టి ఒక్కరొక్కరిని చంపేసుకుంటూ పోతే నలంద తక్షశిలలో ఉన్న పుస్తకాలను అంటు పెడితే 6 నెలలు అంటుకున్నాయి. మనలో యూనిటీ తక్కువైపోతుంది. మన కల్చర్ హైందవ కల్చర్, మనం తినేటువంటి తిండి, మనం కట్టే బట్ట, ఎప్పుడు ఏ తిండి తినాలి, ఏ బట్ట కట్టాలి అనేటువంటి ఋతుపవన ఆధారమైనటువంటి ఏకైక వ్యవసాయం కలిగినటువంటి జాతి మన భారత జాతి. కాబట్టి మనం హిందువులుగా ఉండాలా, మనం యూనిటీగా ఉండాలా. మన ధర్మానికి, మన గుడికి ఆపదొస్తే, మన ధర్మానికి ఆపదొస్తే, సాటి హిందువుకు ఆపదొస్తే మనము హనుమంతుని ఆదర్శంగా తీసుకొని నిలబడాలా, శ్రీరాముని ఆదర్శంగా తీసుకొని నిలబడాలా, ఆ దిశలో ముందుకు వెళ్ళాలా. మన ధర్మం కోసం మనం కూడా ఈ మాల అయిపోయిన తర్వాత కూడా మనం గుడికి నెలకో వారానికో ఒకసారి వచ్చి భజన పేరు మీద మనం భజన చేసినా ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. గుడికి వస్తే ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం, తత్ఫలితంగా కలిసిమెలిసి ఉంటాం. అవకాశం ఇచ్చినటువంటి మీకు ఇబ్బంది పెట్టినట్లయితే మన్నిస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.